అందరికీ నమస్కారం. Welcome to BRK creations YouTube channel. గత జన్మ మరుజన్మలు లేవు, మనం జీవిస్తున్న ఈ జన్మ ఒకటే నిజం అనే ఆర్టికల్ రాసినటువంటి Adyala Shankar, Telangana hetuvada Sangam అధ్యక్షులు. గతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్ కాలం లాగే గత జన్మ, ప్రస్తుత జన్మ, మరుజన్మలు ఉంటాయని మత గ్రంథాల్లో విస్తృతంగా రాయబడింది. గత జన్మలో పుణ్యం చేస్తే ప్రస్తుత జన్మలో మంచి జరుగుతుందని, ఈ జన్మలో చేసిన మంచి పనులు మరుజన్మలో పనికి వస్తాయని ప్రజల్లో బహుళ ప్రచారంలో ఉన్నది. ప్రజల్లో ఈ విధమైన భావనలు ఉండటం కేవలం ఊహలే కానీ నిజాలు కావు. గత జన్మ మరుజన్మలు ఉన్నాయనుకోవడం అబద్ధం, మూఢత్వం. మన జనబాహుళ్యంలో కూడా వీటి ప్రసక్తి అప్పుడప్పుడు మనం వింటుంటాం. ఏ జన్మలో ఏ పాపం చేశామో ఇప్పుడు నీకు ఈ కష్టం అంటూ చాలాసార్లు మనం వింటుంటాం. కష్టాలు రాగానే ఈ మాటలు అనుకోవడం చాలాసార్లు మనం విని ఉంటాము. జన్మలు 7 అని బ్రహ్మకుమారి వారు యుగానికి జన్మలు మారుతుంటాయని చెప్తుంటారు. కానీ కొన్ని మతాల్లో మనిషి 84 లక్షల జీవజాలంలో జన్మలు తీసుకుంటాడని, తర్వాత మరో మనిషి జన్మ వస్తుందని చెబుతాయి. ఈ విధంగా ఎవరికి తోచిన విధంగా వారు రాసుకొచ్చారు. ఏడేడు జన్మల నుండి పడి ఉంది బ్రహ్మముడి అని పాట కూడా మనం విన్నాం. మనిషికి 7 జన్మలు ఉంటాయని ఒక వాదన ఉంది. అందుకే భార్యాభర్తలు ఎన్ని జన్మలకైనా మనమే భార్యాభర్తలం అనుకోవడం కూడా వింటుంటాం. ఈ భూమి మీద 84 లక్షల జీవజాతులు ఉంటాయని అంటారు. 84 లక్షల జీవజాతుల్లో జన్మ తీసుకున్న తర్వాత మనిషి జన్మ వస్తుందని, ఈ జన్మ అలభ్యమని, జన్మ రావాలంటే చాలా పుణ్యం చేసి ఉండాలని, కాబట్టి ఈ జన్మలోనే అన్ని పుణ్యాలు చేసుకోవాలని మరో వాదన ఉంది. అన్ని మతాల గ్రంథాలలో గత జన్మలు మరుజన్మలు ఉన్నాయని వాదిస్తున్నారు. ప్రస్తుత మానవ జన్మలో పుణ్యాలు చేసుకుంటే మరో జన్మ ఉండదని, సరాసరి స్వర్గం వెళ్తారని కూడా కొన్ని గ్రంథాలు రాయబడింది. దైవనామ స్మరణ చేసి ధర్మ ధర్మాలు చేస్తే బొంది అంటే శరీరంతో కైలాసం పోతారని కూడా రాయబడింది. పుణ్యం చేసుకోవడం అంటే బ్రాహ్మణులకు దానాలు చేయవలెనని, గత కాలంలో రాజులు అలాగే చేసేవారని, వారు పుణ్యకాలాలకు వెళ్ళారని కూడా రాశారు. మరోచోట అపాత్ర దానం చేయకూడదని రాశారు. అపాత్ర దానం అంటే అవసరం లేని వారికి దానం చేయకూడదని అర్థం. పని చేసుకోలేని వారికి, అవసరం ఉన్న వారికి దానం చేస్తే మంచిదని చెప్పారు. ఇట్టి విషయాలు ఒక గ్రంథంలో రాసింది ఇంకో గ్రంథంలో వేరే విధంగా రాస్తారు. ఎవరి తలలో ఏది వస్తే అదే రాశారు. కాబట్టి మనం ఆలోచించి నడుచుకోవాల్సిన అవసరం ఉంది.
జీవులన్నిటికీ బ్రహ్మలోకంలో ఉండి బ్రహ్మ ప్రతిక్షణం రాస్తుంటాడని, అన్ని జీవరాశులకు మల్లె మనిషికి కూడా లలాట లిఖితం రాసి పంపిస్తాడని, ఆయన రాసిన విధంగానే మన జీవితంలో జరుగుతాయని, జరిగేది ఉన్నది జరుగుతాయని అనుకుంటున్నారు. బ్రహ్మ రాసిన రాత తప్పింప నెవ్వరి తరమా అని అంటుంటారు. విధిరాత అని కూడా అంటారు. ఈ విధంగా 90% ప్రజలు ఇదే భావనతో, ఇదే భ్రమతో ఉన్నారు. ఆలోచన లేదు, ఆలోచించే ఓపిక ఎవరికి లేదు. ఎందుకంటే ఆలోచింపే లోపే devudu, పూజలు, వ్రతాలు, యజ్ఞాలు, యాగాలు, హోమాలు ఇవి చేయడానికి సరిపోతున్నాయి. వాటి గురించి ఆలోచించే సమయం కూడా ఎవరు తీసుకోవడం లేదు. ఈ విషయంలో శాస్త్రజ్ఞులు తమ పరిశోధనల సారాంశం ప్రకటించారు. మనిషికి మరో జన్మ, గత జన్మలు లేవని, ఉన్నది ఒకటే జిందగీ, ఒకే జన్మ అని తేటతెల్లం చేశారు. మనిషి మరణించిన తర్వాత అతడు ఎక్కడికి వెళ్ళడని, చతుర్భూతాల గాలి, నేల, నీరు, ఉష్ణంలో కలిసిపోతాడని, మనిషిలో ఆత్మ అనే పదార్థం లేదని, మనిషిని ఆపరేషన్ చేసి చూస్తే ఆత్మ అనే పదార్థం కనబడలేదని నిర్ధారణ చేశారు. గత జన్మ మరుజన్మ అనేది పూర్తి అబద్ధం. స్వార్థపరులు, ప్రజల అజ్ఞానంతో దోపిడీ చేసేవారు మాత్రమే కట్టుకథలతో గత జన్మలు మరుజన్మలు ఉన్నాయని ప్రచారం చేశారు. అందుకే గత జన్మ మరో జన్మ లేదు, మనం జీవిస్తున్న ఈ జీవనమే జన్మ. అంతేకాని మత గ్రంథాలలో రాయబడిన రీతిగా గత జన్మలు మరుజన్మలు లేవు. Adyar Shankar, అధ్యక్షులు, Telangana Hetuvada Sangam. Thank you, thank you for watching.